Okay students, so far you have understood how to prepare a frequency distribution table under discrete series. Now you are going to learn about frequency distribution table preparation under continuous series. I will share the screen. Right. పౌనఃపుణ్యవిభాజన పట్టిక – అవిచ్ఛిన్న శ్రేణి. కంటిన్యూస్ సిరీస్ ను తెలుగులో అవిచ్ఛిన్న శ్రేణి అంటారు. ముఖ్యమైన సూచనలు. Okay, when data can take any value without any gap, the series becomes a continuous series. ఎటువంటి గ్యాప్ లేకుండా ఏదైనా విలువను తీసుకోగలిగినప్పుడు ఆ సిరీస్ ని లేదా ఆ శ్రేణిని అవిచ్ఛిన్న శ్రేణి అంటాము. ఓకేనా? The data under continuous series is studied by placing items into a certain well defined limits. So dear students, ఇక్కడ విషయం ఏంటంటే కంటిన్యూస్ సిరీస్లో ఏమి, the data under continuous series is studied by placing items into a certain well defined limits. అవిచ్ఛిన్న శ్రేణిలోని డాటా నిర్దిష్ట పరిమితుల్లో అంశాలను ఉంచడం ద్వారా అధ్యయనం చేయబడుతుంది. ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, the marks obtained by 50 students in BCom class can be placed in the below table. Example, ఇవి స్టాటిస్టిక్స్ మార్క్లే అనుకోండి. ఓకే, స్టాటిస్టిక్స్ మార్క్స్లు the marks obtained by 50 students. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ 0 to 10 marks వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే నలుగురు ఉన్నారు. అంటే 0 నుంచి 10 వరకు అంటే ఒకరికి అర్ధ మార్కే వచ్చిండొచ్చు, 0.5 వచ్చిండొచ్చు. వీటినే ఫ్రాక్షన్స్ అంటాము. ఇంకొకరికి 1.5 వచ్చిండొచ్చు, ఇంకొకరికి 9.5 వచ్చిండొచ్చు. సో 0 నుంచి 9.5 లేదా 10 వరకు వచ్చినా కూడాను, 10 వరకు వచ్చినా ఆ మార్కులన్నిటినీ కూడాను ఈ క్లాస్ కింద తీసుకుంటాం. ఇది చాలా ప్రజాదరణ పొందినది. This is very popular in practice. ఇది ఆచరణలో చాలా ప్రజాదరణ పొందింది. Okay, the following technical terms are very very important when data are classified according to class intervals. కింద తెలిపే ఈ పదాలు చాలా ఇంపార్టెంట్. అవేమంటే Class limits, తరగతి అవధులు, క్లాస్ ఇంటర్వెల్స్ తరగతి అంతరం, Class Frequency తరగతి పౌనపుణ్యం, Class mid point తరగతి మధ్య బిందువు, మిడ్ వాల్యూస్ అంటాము. మిడ్ పాయింట్ అన్నా మిడ్ వాల్యూ అన్నా ఒకటే. ఎక్స్క్లూజివ్ మెథడ్ మినహాయింపు రూపం, ఇంక్లూజివ్ మెథడ్ విలీన రూపం. ఈ 6 పాయింట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ స్టూడెంట్స్. ఓకే, మీకు అర్థం కావడానికి ఇక్కడ క్లాస్ లిమిట్స్ చూడండి. The lowest and highest value that can be included in a class is termed as class limit. So this is very very important. Okay, class limit అంటే తరగతి అవధులు. ఓకేనా? సో తరగతి అవధులు అంటే ఏమి? లోయెస్ట్ వాల్యూ, ఈ తరగతిలో 0 చిన్న విలువ, 10 అనేది highest value, lowest values highest values, వాటిని క్లాస్ లిమిట్స్ అంటారు. ఇక్కడికి వస్తే 10, 20, lowest value 10, highest value 20. అదేవిధంగా ఇక్కడ మూడో తరగతికి వస్తే, థర్డ్ క్లాస్ ఇంటర్వెల్కి వస్తే 20 lowest value, 30 highest value. ఆ రకంగా క్లాస్ లిమిట్స్ను ఎడం వైపు ఉండేది లోయెస్ట్ వాల్యూ లోవర్ లిమిట్ అంటాము, కుడివైపు ఉండేది హయ్యర్ లిమిట్ అంటాము. Upper value, lower value, upper value. So వీటినే క్లాస్ లిమిట్స్ అంటారు. ఓకే, అదేవిధంగా టోటల్ మొత్తం చలరాశికి సంబంధించి చూస్తే 0 అనేది లోయెస్ట్ వాల్యూ అయితే 70 అనేది హైయెస్ట్ వాల్యూ అట్లా. ఓకే, నెక్స్ట్ Class interval ఎంత డిఫరెన్స్ అనేది, 0కు 10కి మధ్య తేడా ఎంత అంటే 10. 10 minus 0 is equal to 10 కదా. అదేవిధంగా 20 minus 10 is equal to 10, 30 minus 10 is equal to 20, 30 minus 20 is equal to 10. ఓకేనా? 40 minus 30 is equal to 10. Okay, so ఆ రకంగా తరగతి అంతరం, తరగతి యొక్క ఎగువ పరిమితి మరియు దిగువ పరిమితి మధ్య వ్యత్యాసాన్ని తరగతి అంతరం అంటారు. సో ఇక్కడ చూడండి, 10లో 0 పోతే 10, అదేవిధంగా 20లో 10 పోతే 10, రైట్. ఆ రకంగా Class interval అనేది హైయెస్ట్ వాల్యూలో లోయెస్ట్ వాల్యూ తీసేస్తే ఒక క్లాస్ ఇంటర్వెల్లో, ఒక క్లాస్లో, ఒక తరగతిలో ఆ మధ్య వచ్చే ఆ తేడాని మనం Class interval అంటాము. నెక్స్ట్ Class Frequency అంటే 0 నుంచి 10 మార్కులు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది ఇక్కడ ఉంటుంది. నలుగురు, 4 మెంబర్స్. ఇంతకు ముందు ప్రాబ్లంలో కూడాను, ఇంతకు ముందు ప్రాబ్లంలో మీకు చెప్పాను ఫ్రీక్వెన్సీ అంటే 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు 6 మంది ఉన్నారు కదా, ఈ 6 అనేది ఫ్రీక్వెన్సీ అన్నమాట ఇంతకుముందు చేసిన ప్రాబ్లంలో. అదేవిధంగా 0 నుంచి 10 మార్కులు వచ్చిన వాళ్ళు నలుగురు కాబట్టి 4 అనేది ఎఫ్ అన్నమాట ఫ్రీక్వెన్సీ. 10 నుంచి 20 మార్కులు వచ్చిన వాళ్ళు 5 మంది, 5 అనేది ఫ్రీక్వెన్సీ. ఆ రకంగా ప్రతి క్లాస్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. Number of observations opposite to a particular class. ప్రతి తరగతికి ఎదురుగా ఉండే ఆ వాల్యూని మనము తరగతి పౌనపుణ్యం అని అంటాము. ఓకేనా? తర్వాత మిడ్ పాయింట్. మిడ్ పాయింట్ అంటే ఏం లేదు, హైయెస్ట్ వాల్యూ 10 నుంచి లోయెస్ట్ వాల్యూ 0 తీసేస్తే 10 వస్తుంది. దాన్ని 2తో డివైడ్ చేస్తే 5 అన్నమాట. సో 5 అనేది మిడ్ వాల్యూ, 5 అనేది మిడ్ వాల్యూ. ఇక్కడ 10 + 20 30 అవుతుంది. 30 by 2 is equal to 15 mid value. 20 + 30 50 అవుతుంది. 50 by 2 is equal to 25 mid value. ఓకేనా? అది. ఇక అదేవిధంగా ఎక్స్క్లూజివ్ సిరీస్ తర్వాత ఇంక్లూజివ్ సిరీస్ అనే రెండు పద్ధతులు ఉన్నాయి స్టూడెంట్స్. ఎక్స్క్లూజివ్ మెథడ్ అంటే చాలా ఇంపార్టెంట్. ఎక్స్క్లూజివ్ మెథడ్ అంటే the student getting 10 marks is included in the second class interval. అంటే బాగా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ వచ్చిన 10 ఒక తరగతిలోని అప్పర్ వాల్యూ నెక్స్ట్ తరగతికి వచ్చేతలకే లోయెస్ట్ వాల్యూ అవుతుంది. దాన్నే ఎక్స్క్లూజివ్ మెథడ్ అంటాము. ఒకవేళ ఒక విద్యార్థికి 10 మార్కులు వచ్చినాయనుకోండి, ఇక్కడ తీసుకోం దాన్ని, ఇక్కడ ఎంటర్ చేసుకుంటాము, రెండో తరగతిలో ఎంటర్ చేసుకుంటాం అనమాట. That is about exclusive method. Exclusive మెథడ్నే మనం ఏమని పిలుస్తాము? మినహాయింపు పద్ధతి అంటాము. మరి విలీన రూపము అంటే ఇంక్లూజివ్ మెథడ్. ఇంక్లూజివ్ మెథడ్ అంటే కింద ఎగ్జాంపుల్ ఇచ్చాను, 0 to 9, 9 మార్కులు వచ్చినాయనుకోండి, 9 మార్కులు, 9 మార్కులు వచ్చినప్పుడు తరగతి మొదటి తరగతిలోనే ఉంటాడు, 0 to 9లోనే వస్తాడు. అదే 10 వచ్చాయనుకోండి, రెండో తరగతికి వస్తాడు, సెకండ్ క్లాస్ ఇంటర్వెల్లో ఎంటర్ చేసుకుంటాము. సో ఈ రకంగా రెండు పద్ధతులు ఉన్నాయి, ఎక్స్క్లూజివ్ మెథడ్ తర్వాత ఇంక్లూజివ్ మెథడ్. ఎక్స్క్లూజివ్ మెథడ్లో ఒకటే తేడా, ఎక్స్క్లూజివ్ మెథడ్లో ఒక తరగతిలో వచ్చిన అప్పర్ వాల్యూ కాస్త ఇక్కడికి వచ్చే తలకే రెండో తరగతికి వచ్చే తలకే లోవర్ వాల్యూ అవుతుంది. ఇంక్లూజివ్ మెథడ్లో అలా ఉండదు.
అంటే మొదటి తరగతిలో అప్పర్ వాల్యూ ఒక వాల్యూ ఉంటుంది, నెక్స్ట్ తరగతికి వచ్చేసరికి ఇంకొక వాల్యూ వస్తుంది. అంటే ఇక్కడ 9 ఉంటే ఇక్కడ 10 ఉంటుంది. So that is the difference. Okay, this is all about class continuous series, అవిచ్ఛిన్న శ్రేణికి సంబంధించిన కొన్ని Technical Terms. ఇవన్నీ కూడా మీకు అర్థమైతేనే మనం ఈ ప్రాబ్లం చేయడానికి వీలవుతుంది. సో మీరందరూ కూడాను ఇప్పుడు నెక్స్ట్ ఈ ప్రాబ్లం చేయబోతున్నాము. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా క్లాస్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. That is very very important. So కేవలం మీకు నిబంధనలు మాత్రమే కంటిన్యూస్ సిరీస్లో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ప్రాబ్లం చేస్తే ఎక్స్క్లూజివ్ మెథడ్లో మనం ప్రాబ్లం చేయబోతున్నాము. టైం అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మళ్ళీ తిరిగి క్లాస్కి అటెండ్ అవ్వాల్సిందిగా కోరుచున్నాను. Thank you so much. Syllabus త్వరగా కంప్లీట్ చేసుకోవాలి. మీరు ఎక్స్ట్రా ఎంత త్వరగా అటెండ్ అవుతే ఎంత.